రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో టికెట్ కోసం Addanki Dayakar ఎంతగానో ప్రయత్నించారు. చివరి క్షణం వరకు టికెట్ కోసం పరితపించిన ఆయన విఫలమయ్యారు. తరువాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ ఆయనకు ప్రాధాన్యం దక్కలేదు. పీసీసీ అధ్యక్షుడిగాను ఆయన తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేశారు. అక్కడ కూడా Addanki Dayakar ట్రయల్స్ సక్సెస్ కాలేదు. ఇంత జరిగినా ఆయన ఏనాడు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఎక్కడా నడుచుకోలేదు. ఎక్కడా కూడా తన అసంతృప్తిని బహిర్గతం చేయలేదు. పైగా తన పార్టీ కోసం గట్టిగా గళాన్ని వినిపించారు. కానీ Revanth Reddy కారణంగానే తనకు అవకాశాలు దక్కకుండా పోతున్నాయని ఆయన తీవ్ర ఆవేదన చెందినట్లుగా వార్తలొచ్చాయి. తాజాగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా Addanki Dayakar పేరు అస్సలు వినిపించనే లేదు. ఆయనకు అవకాశం దక్కడం అనుమానమే అన్న మాట కూడా బలంగానే వినిపించింది. చివరికి Revanth Reddy మనసు మార్చుకున్నారో లేదంటే పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మంత్రాంగమే ఫలించిందో కానీ Addanki Dayakar కు టికెట్ కన్ఫర్మ్ అయింది. ఆయన ఏకగ్రీవంగా ఎన్నికై మండలిలో అడుగు పెట్టబోతున్నారు. కాలం కలిసొస్తే Addanki Dayakar మంత్రి అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.